ఇప్పుడు వ్యతిరేకంగా ప్రభుత్వానికి జరిగింది కదా
తెలంగాణలో ప్రభుత్వం మారింది కదా సార్, ఏపీలో కూడా మారే పరిస్థితి ఏముంది?
అందుకనే జై భారత్ వచ్చింది.
సార్.
జై భారత్ అందుకనే వచ్చింది ముందుకి.
ఒకవేళ రేపు మార్పు జరిగితే జై భారత్ వల్ల అనుకోవచ్చా సార్?
మార్పు తీసుకురావాలి, డెఫినెట్ మార్పు జరుగుతుంది, జై భారత్ వస్తుంది ప్రభుత్వంలో.
సార్, జై భారత్ అమరావతికి మద్దతు, ఏకైక రాజధాని, మూడు రాజధానులకు మద్దతు?
ఏకైక రాజధాని. మనం అందరం కూడా శాసనసభలో మనము తీర్మానం చేశాం, చేసి అందరికీ చెప్పాం అమరావతి అన్నది రాజధాని అని చెప్పేసి. మేమేం చెప్తున్నామంటే జై భారత్ నేషనల్ పార్టీ విశాఖపట్నంలోనూ కర్నూలులోనూ ఒక్కొక్క హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని మేము చెప్తాం. అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు ఇక్కడ హైకోర్టుకు వెళతారు, అక్కడ ఉన్నవాళ్ళు అక్కడ హైకోర్టుకు వెళతారు, అమరావతి పరిసర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్తారు. ఎప్పుడు కూడా ప్రభుత్వం కానీ ఎలా ఉండాలంటే ప్రజలకు ఏ విధంగా సులభతరంగా ఉంటుంది అన్న వ్యవస్థ, ఆ వ్యవస్థ కోసం వెళ్ళాలి. లేకుంటే ఇప్పుడు రాజధాని ఇక్కడికి పెట్టేస్తే చిత్తూరులో ఉన్నవాళ్ళు ఇక్కడికి రావాలి, కర్నూలులో వెళ్ళేసి హైకోర్టు పెడితే ఇక్కడ ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళాలి. తర్వాత మేమేమంటున్నామంటే ప్రతి సంవత్సరం కర్నూలులో లేదా విశాఖపట్నంలో ఒక అసెంబ్లీ సెషన్ జరగాలి అంటున్నాం. అంటే మొత్తం మంత్రులు శాసనసభ్యులంతా ఇక్కడికి వస్తారు, ఒక సెషన్ ఇక్కడ జరపాలి. అందువల్ల ఇక్కడి సమస్యలు ఏంటన్నది వాళ్ళకి తెలుస్తుంది. తర్వాత 200 రోజులు శాసనసభ సమావేశాలు జరగాలని చెప్తున్నాం. ఎమ్మెల్యేలకు ప్రశిక్షణ ఉండాలి అంటున్నాం. ఇప్పుడు ఏమైపోతుంది, ఎలక్ట్ అవుతున్నారు, శాసనసభకు వస్తున్నారు, పద్ధతులు తెలియవు, ప్రొసీజర్లు తెలియవు, బిల్లు ఎలా ప్రవేశపెట్టాలి, ఏం మాట్లాడాలి, ఈ సులభంగా ఉండేది బూతులు మాట్లాడడం.
సార్, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ ఏర్పడితే దాని పరిణామాలు ఎలా ఉంటాయి?
ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు కావాలి అన్నది.
అంటే ఒకవేళ మళ్ళీ ఆయన కానీ వస్తే.
చూడండి, తెలుసు కదా, ఆయన సిద్ధమని అంటున్నారు, ఆయన మళ్ళా మేమే వచ్చేస్తామని అంటున్నారు. ప్రజలు చాలా దగ్గరగా పరిశీలిస్తారు ప్రతి విషయాల్ని కూడా. మనమేదో అనేసుకుంటాం కానీ ప్రజలు చాలా చక్కగా వాళ్ళని ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఢిల్లీలో చూస్తే రాష్ట్ర ప్రభుత్వం కోసం వాళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీని ఎన్నుకున్నారు, అదే పార్లమెంట్ వచ్చేసరికి భారతీయ జనతా పార్టీని ఎన్నుకున్నారు. కాబట్టి ప్రజలు విషయాలను గమనిస్తుంటారు, వాళ్ళ ఓటుని వాళ్ళు చక్కగా వినియోగిస్తారు. ఇక్కడ కూడా ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని ఎవరైతే మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తారో వాళ్ళనే మీరు ఎన్నుకోండి అని వాళ్ళకి చెప్తున్నారు. Thank you.